హరి ఓం. భగవద్గీత సత్సంగానికి మిత్రులందరికీ పునఃస్వాగతం. 8వ అధ్యాయం 3వ శ్లోకంలో ఉన్న ముందుగా విజయదశమి శుభాకాంక్షలు మిత్రులందరికీ. ఈ 3వ శ్లోకంలో బ్రహ్మ గురించి తెలుసుకున్నాం, అధ్యాత్మ గురించి తెలుసుకున్నాం, అలాగే ఇప్పుడు కర్మ గురించి తెలుసుకోబోతున్నాం. అర్జునులు వారు అడిగిన ప్రశ్న కిం కర్మ. ఇది ఎప్పటికీ ఉండే ప్రశ్న, దీన్ని మనం విచారణ చేసి తెలుసుకోవాల్సి ఉంటుంది. కృష్ణ పరమాత్మ చెప్తున్నారు, విసర్గ కర్మ సంగీతం. విసర్గ అది కర్మకు గుర్తు అని. విసర్గ అంటే సాంఖ్యయోగంలో మనం ఏదైతే తెలుసుకున్నామో, మనసుని ఏ స్థితిలో ఉంచుతున్నామో, సుఖదుఖాలని సమం చేసి మనసును వెనక్కి తీసుకునే ఆ టెక్నిక్ అది విసర్గ. దాన్నే ఉపయోగించి బ్రహ్మ సృష్టించేస్తూ జీవభూతాల్ని, ఆ భావనని ఉత్పన్నం చేయడానికి ఉపయోగిస్తున్నాడు అనమాట. భూత భావోద్భవకరో అంటున్నారు. భూతభావాన్ని అంటే జీవి, జీవం, తర్వాత ఒక శరీరం, ప్రాణి, ప్రాణం, తర్వాత ఉపాధిగా ఉండి ఈ శరీరం, వీటిని మనం భూతంగా అనుకుంటాం. నేను ఒక భూతం, నీ ఒక భూతం. ఈ భూత భావనను, భూతం అంటే భావనే కదా, నేను అనేది ఒక భావన. ఆ భావనను ఉద్భవింపచేసేటప్పుడు బ్రహ్మ ఉపయోగించారు. ఇలా చెప్తే సామాన్యుడిగా నేను దీన్ని నిజానికి ఇంకా అర్థం చేసుకోలేదు. భూత భావోద్భవకరం ఓకే, విసర్గ ఏమిటి అని, దాన్ని ఎలా ఉపయోగించారు అన్న విషయం నాకు ఇంకా అర్థం కాలేదు. సో ఇది పజిల్గా ఉంది. ఈ పజిల్ని కింద నుంచి దాన్ని ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. నాకు ఒక నొప్పి వచ్చింది, బాగా నొప్పి. ఆ నొప్పిని నేను తట్టుకోలేకపోతున్నాను. అప్పుడు నేను భగవంతుడిని అంటాను, ఓ భగవంతుడా, నన్ను నువ్వు ఎందుకు సృష్టించావయ్యా? నీకేం పని నన్ను సృష్టించడానికి? నువ్వు ఎందుకు సృష్టించావు? నాకు ఎందుకు ఈ నొప్పి ఇచ్చావు? ఈ నొప్పిని ఇప్పుడు ఎవరు భరిస్తున్నారు? నేను భరిస్తున్నాను. నీకు చేతనైతే ఈ నొప్పి తీసే, లేదా నన్నన్నా డిలీట్ చేసే, అంతేగాని ఈ నొప్పి దగ్గరుంచి నాకు ఇచ్చి ఇదిగో నేను సృష్టించాను ఆ నొప్పిని అంటే ఆ విధమైన నీ ఆనందం నేను తట్టుకోలేను, నాకు అవసరం లేదు, నాకు ముందు సొల్యూషన్ చెప్పు అని చెప్పి నేను సామాన్యుడిగా భగవంతుడితో అలా పేచీ పెట్టుకున్నప్పుడు దానికి సమాధానంగా కృష్ణ పరమాత్మ దీంట్లో చెప్తున్నారు, నిన్ను నేను సృష్టించడం ఏంటయ్యా, నన్ను నేను సృష్టించుకున్నాను, నేను సంకల్పించుకున్నాను, నా మాయాశక్తి, నేను విరాట్ పురుషుణ్ణి, నా మాయాశక్తి ఉంది, నా మాయాశక్తి నేను కలిసి బ్రహ్మీభూతం ఏర్పడ్డాము. ఏర్పడిన తర్వాత సంకల్పం చేస్తున్నాను, నా మాయాశక్తితో ఇదిగో సంకల్పం చేస్తే విశ్వాన్ని సంకల్పం, నీ ఒక్కదాన్నే కదా కదా అనేక ప్రాణుల్ని, ఈ బాధను కూడా నేనే అనుభవిస్తున్నాను. ఈ బాధని నువ్వు నీ మోహ కలిలం చేత నువ్వు ఆ విసర్గని విడిచిపెట్టి మోహ కలిలం చేత నీకు నువ్వు ఒక పరిధిని కట్టుకుని నేను అనుకుంటున్నావు. ఆ మోహ కలిలాన్ని తీసేస్తే నీకు సొల్యూషన్ వచ్చేస్తుందని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పిన దాని ప్రకారం నాకు అర్థమైంది. ఇదంత ఈజీనా మోహకల్లాన్ని తీసేయటానికి? ఇంకొంచెం అర్థం చేసుకోవడానికి కొంచెం ముందుకెళ్ళి పరిశీలిస్తే బొంబాయిలో ఆ సముద్రం ఒడ్డున పెద్ద పెద్ద బండరాళ్ళు ఉంటాయి, వాటి కింద ఎలకలు బాగా తిరుగుతూ ఉంటాయి. నేను అక్కడ కూర్చున్నప్పుడు ఏం చేశానంటే ఆ పల్లీల ప్యాకెట్ కొనుక్కుని ఓ 10 రూపాయలు పెట్టి సగం తినేసాక ఆ మిగతా సగం పల్లీలని పొట్లం కట్టి వినోదం కోసం అని చెప్పి ఆ రాళ్ల మధ్యలోకి విసిరాను. విసిరి ఏం జరుగుద్దో చూస్తున్నాను. అక్కడికి ఒక ఎలక వచ్చింది. ఎలక పరిగెత్తుకొచ్చి దాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయింది. అంటే ఎప్పుడు ఏదో ఒకటి తింటా ఉంటాయి, కానీ ఒక్కసారిగా ఓ పొట్లం కట్టి ఆ పల్లీలు వచ్చేటప్పుడు దానికి ఒకసారిగా షాక్, అంత ఆనందం అనమాట దానికి. వెంటనే ఇమీడియట్గా అది ఏం చేసిందంటే దాన్ని ఎలా నోటు కరిచి పట్టుకుని గబగబా ఓ రాయి కిందకి వెళ్ళి దాచేసుకుంది ఓ చోట ఎక్కడో సీక్రెట్ ప్లేస్లో దాచేసి వెంటనే పరిగెత్తుకొచ్చేసింది బయటికి. దానికి వెంటనే ఇంకో ఎలక ఎదురుపడింది. ఆ రెండు కలిపి అక్కడ కన్వర్సేషన్ చేసుకుంటున్నాయి. అవి మనకు అర్థమవుతున్నాయి. అవి నిజానికి అది ఏ భాషలో మాట్లాడుకుంటున్నాయో తెలియదు, కానీ అవతల ఎలక ఏమన్నా గింజలు దొరికినాయా అని అడిగినట్టుంది. ఇదేమో అబ్బే ఏం లేదు, నీకేమన్నా దొరికితే నాకు చెప్పు అన్నట్టుగా అనిపించింది. అవి రెండు ఇలా ఇలా డిస్కస్ చేసుకుని అది వెళ్ళిపోయింది. ఇది మళ్ళీ దాని పొట్టలో ఎత్తుకోవడానికి వెనక్కి వచ్చేసింది, చూసుకుంది, మళ్ళీ వెళ్ళిపోయింది. మళ్ళీ ఎవరన్నా వచ్చేస్తారేమో, ఇది దొబ్బేస్తారేమో. ఎంత కౌపీనం అండి, ఎంత మోహ కలిలం ఇక్కడే ఉంది. ఇంకొక ఉదాహరణ చెప్తా. నిన్నే చూశాను, జస్ట్ నిన్నే అండి. సిద్ధాంతంలో గోదావరి రేవు దగ్గర అక్కడ పండిస్తూ ఉంటారు. 4-5 కాష్టాలు కాలుతూ ఉన్నాయి. మేము పట్టుకెళ్ళిన మా మేనత్త గారి తాలూకు అది కూడా నడుస్తూ ఉంది. అక్కడికి వచ్చిన జనం అక్కడ కూర్చుని ఉండగా అక్కడ డ్రింకులు అవి ఇచ్చి సర్వైవ్ చేసుకోవడం అలవాటు. ఎవరో ఒక డ్రింకు 7up కాదు స్ప్రైటు సగం పైన అయిపోయింది, ముప్పాతికి ఉంది. అది పట్టుకొచ్చి అందరికీ తాగేసిన తర్వాత అక్కడ అడుక్కుంటున్నటువంటి ఒక ఆవిడకి ఇచ్చారు. ఆవిడ ఎంతో ఆనందపడిపోయింది, ఇదిగో ఆ ఎలకలాగా దాన్ని దాసేసుకుంది. సరిగ్గా అది చూశాడు ఒక ఇంకో అడుక్కుంటున్న ఆయన, ఆయనకి ఒక కాలు ఒక చెయ్యి పనిచేయడం లేదు, పెరాలసిస్. ఆయన దగ్గరికి వచ్చి ఆవిడ దగ్గరికి వచ్చాడు. ఆవిడ కూర్చోమని ఆఫర్ చేసింది, కూర్చున్నాడు. నేను ఇంకా అనుకున్నాను దూరంగా వేప చెట్టు దగ్గర కూర్చుని నేను చూస్తున్నాను ఇదంతా, ఆవిడ ఆఫర్ చేస్తుందేమో అతను తాగుతాడేమో అని. లేదు, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకోవడం ఎంత హుందాగా ఉందంటే నేను చాలా ఆశ్చర్యపోయాను. అతను ఒక కాలు చెయ్యి పని చేయకపోయినా రెండో కాలు రెండో చేత్తో ఇలా ఇలా చూపిస్తూ ఏదో రైతువారీగా మన ఇళ్లల్లో మాట్లాడుకుంటున్నట్టుగా ఒక పెద్ద మనిషిలా మాట్లాడుతున్నాడు అతను. ఆవిడ కూడా ఓ గృహిణి ఎంత చక్కగా ఒద్దిగ్గా పొందిగ్గా వింటున్నట్టు ఇలా పెట్టుకుని ఆవిడ చెప్పి అని చెప్పేది వింటుంది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. వీరి దగ్గర డబ్బు అయితే లేదు కానీ ఆ హుందాతనము అవన్నీ ఉన్నాయన్నమాట అనుకున్నాను. రామకృష్ణ పరమహంస చెప్పిన మాట గుర్తొచ్చింది. ఆయన ఏం చెప్పారంటే, డబ్బులు ఒక చోట మెరకేస్తూ ఉంటాయి, ఓ చోట కోత కోసేస్తూ ఉంటాయి, దాని గురించి మీరు పెద్ద పట్టించుకోకండి. మెరకేసినప్పుడు డబ్బు వచ్చి పడిపోతూ ఉంటుంది ఇసుక, అలాగే ఆ గోదావరిలో కోత కోసినప్పుడు డబ్బు అలా తరిగి వెళ్ళిపోతూ ఉంటుంది.
అని చెప్పారనమాట. అలాగా పాపం ఏ కోతలోనూ ఉండుంటారు వీరు, ఉన్న డబ్బంతా పోయి అలా అడుక్కునే దశకు వచ్చి ఉంటారు. కానీ ఆ హుందాతనం పోలేదు కదా అనిపించింది. కానీ నేను అనుకున్న దానికి రివర్స్ అయింది. ఒక క్షణం ఆగిన తర్వాత అతనికి అర్థమైంది ఆవిడ ఇంకా ఆ డ్రింక్ ఇవ్వదని చెప్పి మాట్లాడిన తర్వాత లేచి వెళ్ళిపోయాడు. మళ్ళీ అడుక్కోవడానికి ఎవరో ఏదో పెట్టారు తినడానికి పోయాడు. సరే ఈవిడ కూడా దాచుకున్న తీసుకుని అప్పుడు తాగడం మొదలుపెట్టింది. సో ఓహో, మోహ కలిలం చేత వాళ్ళు ఆ మెచ్యూరిటీ లెవెల్స్ అవన్నీ అన్నీ పోయినాయి. వాళ్ళు అడుక్కోవడానికి ఆ స్థితికి ఎందుకు వెళ్ళిపోయారంటే వాళ్ళ యొక్క ఆ స్వార్థం, ఆ మోహ కలిలం వారిని ఆ స్థితికి అలా పంపించేసింది కదా అనిపించింది అనమాట. సో ఇవి జస్ట్ ఎగ్జాంపుల్స్. మనిషి కానీ ఆ ఎలుక ఇవి కానీ ఆ మోహ కలిలాన్ని మీద వేసుకుని మనం ఆ స్వార్థాన్ని, ఈ విసర్గను అర్థం చేసుకోలేకపోతున్నాం. సో ఇక్కడ బ్రహ్మదేవుడు సాంఖ్యయోగంలో చెప్పినట్లుగా దాన్ని ఆ విసర్గను అర్థం చేసుకోవాలి. దానికి రామకృష్ణులు ఏం చెప్తారంటే గీత తాగి తాగి గీత ఇది గీతాగానం, త్యాగమే గీత అని చెప్పారు. ఆ త్యాగాన్ని మనం అర్థం చేసుకోవాలి. త్యాగం అంటే ఉన్నదంతా ఇచ్చేయమని కాదు. మీ దగ్గర బంగారం ఉంటే అదంతా అందరికీ ఇచ్చేసి ఇది త్యాగం అని అనకండి. ఎందుకంటే భార్య పిల్లలు బాధపడతారు, పస్తులు ఉంటారు, ఏడుస్తారు, వారి ఉసురు మరి ఎవరికి తగులుతుందో తెలియదు. కానీ ఆ ఆకలితో అలమటించే రోజులను చూస్తారు. మరి అంత భయంకరమైనటువంటి త్యాగాలకి మీరు దయవుంచి వెళ్ళకండి. ఎందుకంటే రామకృష్ణులే ఆదర్శం మనకి. ఆయన మట్టిని బంగారాన్ని రెండు సమం చేసి చూశారు. ఈ రెండు ఒకటే అనే దూరంగా పారేశారు. కానీ there is but. Sarada Mata ఒకసారి నాకు కడియాలు చేయించు అని అడిగింది. ఎప్పుడూ అడగంది మొట్టమొదటిసారిగా పాపం ఆవిడ కాళీకి కడియాలు చేయించమని అడిగితే రామకృష్ణులు కళ్ళు మూసుకుని ఒక్కసారి సీతామాత కడియాలను దర్శించారంట. దర్శించి సరిగ్గా అలాంటివి ఆర్డర్ పెట్టి కలసాల చేత చేయించిచ్చారు. ఆయన అయితే మట్టి బంగారం సమానమే, కానీ కాళీమాతకి శారదామాతకి చేయించాల్సి వచ్చినప్పుడు ఆ బంగారంతో సో ఆర్గనైజ్ చేస్తారు. కానీ మనసును మాత్రం ఆ సమదృష్టిలో పెట్టుకుంటారు. ఇప్పుడు వరకు చెప్పిన ఈ మొత్తం కూడా ఒక శ్లోకంలోకి తీసుకొచ్చి చెప్పారు కృష్ణ పరమాత్మ. ఇది వీడియో లెంగ్తీ అయింది కానీ చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా వినండి, తప్పదు. అది ముగిస్తాను. ఒక శ్లోకంలో చెప్పారు. అదేంటంటే 15వ అధ్యాయం 1వ శ్లోకంలో చెప్పారు. ఊర్ధ్వమూలం అధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్ అని. రావి చెట్టు గురించి చెప్పారు. తిరగవేసి ఉంది, వేర్లు పైకున్నాయి, దీని విషయాలు కిందకి ఉన్నాయి, భూమిలోకి ఉన్నాయి ఆకులు, మధ్యలో గుణాలు ప్రవహిస్తున్నాయి, విషయ ప్రవాలాహ అని. ఆ గుణాలు ఆ వేప చెట్టు మధ్య ఆ కాండంలో ప్రవహిస్తూ ఉన్నాయన్నమాట.
సో ఆ రావి చెట్టు గుణాలు రావి చెట్టుకు ప్రవహిస్తాయి, వేప చెట్టు గుణాలు వేప చెట్టుకు ప్రవహిస్తాయి, మన గుణాలు మనలో ప్రవహిస్తాయి. సో గుణ గుణేషు వర్తంత, గుణంలోనే మనం ప్రవర్తిస్తాం అనమాట. సో ఆ రావి చెట్టు ఏం చేస్తుందంటే విషయాలను సేకరిస్తుంది. అవి గుమ్మనంగా నేల కింద ఉండిపోయినాయి, అది రివర్స్లో ఉందా రావి చెట్టు. మనం సేకరించే విషయాలను సీక్రెట్గా కింద అవి చిత్తగుప్తం దగ్గర ఉన్నాయన్నమాట. కర్మలు మాత్రం బాహ్యంగా అదిగో బయట నుంచి చేస్తున్నాం, వేళతో కర్మలు చేస్తుంది. ఏ గుణాలైతే మనం పోగేసుకున్నామో, ఏ విషయాలు చిగురించినాయో ఈ చెట్టుకి, ఆ గుణాలను మనం పోగేసుకున్నాము. ఆ పోగేసుకున్న గుణాల ద్వారా కర్మలు చేస్తున్నాం వేళతోటి. ఇంకా అంటే కర్మ ఎనర్జీని సేకరిస్తుంది కదా, కర్మ చేసి సేకరించిన ఎనర్జీ మళ్ళీ గుణంగా ఆ చెట్టులో ప్రవహిస్తుంది. సో ఆ గుణాన్ని దగ్గర పెట్టుకున్నాం. గుణ గుణేషు వర్తంతే. ఈ గుణాన్ని ఎవరో మార్చలేం. ఎలకను చిలకలా మారమంటే మారదు, ఎలకలా ఉండటానికే ఇష్టపడుతుంది. చిలక కూడా అంతే, మనిషిలా మారమంటే మారదు, చిలకలా ఉండడానికి ఇష్టపడుతుంది. సో ఎవరి గుణం వారికి అది ఇంట్రెస్ట్ అయిపోతుంది, దాని మీద ప్రేమ ఏర్పడుతుంది, వారి మతంలో వారు ఉంటారు. సో దీన్ని అసంగ శస్త్రంతో మాత్రమే ఛేదించాలి అని చెప్పారు కృష్ణ పరమాత్మ. దాంట్లోనే పురుషోత్తమ ప్రాప్తి యోగం 15వ అధ్యాయంలో చెప్పారు. అసంగ శస్త్రం అంటే ఇదిగో ఈ త్యాగం అన్నమాట. ఇదిగో ఈ విసర్గ, ఈ విసర్గతోటి అంటే మనసును వెనక్కి తీసుకునే విద్య, ఆ విద్యతోటి. సో ఆ విసర్గను అర్థం చేసుకోవడానికి ఎంతో కొంత ప్రయత్నం చేసాం, కొద్దైనా అర్థమై ఉంటుందని భావన చేస్తున్నాను. అర్థం కాకపోయినా ఏం పర్వాలేదు, విన్నాం. ఇంకొంచెం ముందుకు వెళ్ళేటప్పటికి ఇంకా విసర్గ అర్థమవుతుంది. సో ఆ విసర్గను అనుసరించి బ్రహ్మ భూత భావనను చేస్తున్నారు. కర్మకు అది సంగీతం, అది గుర్తు అని చెప్పారు కృష్ణ పరమాత్మ. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో ఇంకా రాబోయే శ్లోకాల గురించి తెలుసుకుందాం. అంతవరకు జై శ్రీరామ్. ధన్యవాదములు సత్సంగ మిత్రులకు.